Medchal జిల్లా కీసర మండలం దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో ఈ రోజు ఎమ్మెల్యే మల్లారెడ్డికి స్వాగతం పలికిన కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్ గారు మహిళలకు స్వాశక్తితో ఆర్థికంగా ఎదిగేందుకు కృషి చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే చమకూర మల్లారెడ్డి పేర్కొన్నారు. శనివారం దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో రాజీవ్ గృహకల్పన కాలనీలో S C corporation pro fashion Abhaya foundation ఆధ్వర్యంలో కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. అనంతరం దమ్మాయిగూడ మున్సిపల్ పరిధిలోని నాలుగో వార్డు కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్ మాట్లాడుతూ మేడ్చల్ నియోజకవర్గం ఎమ్మెల్యే చమకూర మల్లారెడ్డికి తన రామభక్తిని చాటుకున్నారు. నా రాజకీయ భవిష్యత్తు రథసారథి, నా రాజకీయ నాయకుడు, అలుపెరగని యోధుడు, నా జీవిత దైవం లాంటి దేవుడికి శనివారం రాజీవ్ గృహకల్పన కాలనీలో మహిళా మానులకు ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మేడ్చల్ నియోజకవర్గం మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే చమకూర మల్లారెడ్డికి సాదరంగా స్వాగతం పలికి తన అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ చైర్మన్ ప్రణీత శ్రీకాంత్ గౌడ్, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తిరుపతి రెడ్డి, నాయకులు, ఎస్సీ కార్పొరేషన్ అధికారులు, అభయ ఫౌండేషన్ సభ్యులు సుచరిత తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే మహిళా సాధికారత సాధ్యమవుతుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే చమకూర మల్లారెడ్డి అన్నారు. శనివారం దమ్మాయిగూడ పురపాలక సంఘం పరిధిలోని రాజీవ్ గృహకల్ప కాలనీలో S C corporation pro fashion foundation N G O సంస్థ ఆధ్వర్యంలో కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే ముఖ్య అతిథులుగా హాజరై స్థానిక కౌన్సిలర్ నాగయ్యపల్లి సుజాత శ్రీనివాస్ చేతుల మీదుగా స్వయం ఉపాధి టైలరింగ్లో శిక్షణ పొందిన మహిళలకు కుట్టు మిషన్లు, ధృవీకరణ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంట్లోనే మహిళలు ఉపాధి కల్పించేలా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. దాదాపు మూడు నెలల పాటు ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చి ఉచితంగా డెబ్బై ఐదు మంది మహిళలకు కుట్టు మిషన్లను అందజేశారు. మహిళలు స్వయం కృషితో తమ కాళ్లపై తాము నిలబడి ఆర్థికంగా ఎదిగి ఇతరులకు ఉపాధి కల్పించే దిశగా అడుగులు వేయాలన్నారు. మహిళలు ఉన్నతమైన లక్ష్యం వైపు దృష్టి సారించాలన్నారు. నేటి సమాజంలో మహిళలు పురుషులతో సమానంగా వ్యాపార ఉద్యోగాలతో సత్తా చాటుతున్నట్లు తెలిపారు. రానున్న రోజుల్లో మహిళలు కంప్యూటర్లు శిక్షణ, ఫుడ్ ప్రాసెసింగ్తో పాటు ఇతర రంగాల్లో రాణించేందుకు ప్రత్యేక శిక్షణ కేంద్రాలు ఏర్పాటుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ ప్రణీత శ్రీకాంత్ గౌడ్, దమ్మాయిగూడ పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కౌకుట్ల తిరుపతి రెడ్డి, ప్రధాన కార్యదర్శి సంపన్నపోలు హరి గౌడ్, కౌన్సిలర్లు బుక్యా నాన్ నాయక్, కొత్త హేమలత శ్రీనివాస్ గౌడ్, మంగల్పూర్ వెంకటేష్, కొత్త సురేఖ భాస్కర్ గౌడ్, రామారం శ్రీహరి గౌడ్, మాజీ ఎంపీటీసీ కొత్త శ్రీనివాస్ గౌడ్, మాజీ వార్డు సభ్యులు కొత్త భాస్కర్ గౌడ్, ఎన్జీఓ సంస్థ సభ్యులు నాయకులు అబ్దుల్ మజీద్, సందీప్ కుమార్, ఎండి మోయిన్, గౌతమ్, నరేష్ కుమార్, మహిళలు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.